Down, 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 Modi policy down. మారిందన్నారు, మారిందన్నారు, ఎప్పుడు మారిందిరో? మారిందన్నారు, ఎప్పుడు మారిందిరో? Down Narendra Modi policy down, down Narendra Modi policy down, save constitution.
నశించాలి మోడీ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి మోడీ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి రైతు కార్మిక వ్యతిరేక విధానాలు.
వ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు ఈనాడు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను సమూలంగా మార్చి నాలుగు కోడ్లు తీసుకొచ్చిన దానికి వ్యతిరేకంగా, అదేవిధంగా నల్ల రైతు చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్క ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనటువంటి ఆగస్టు తొమ్మిదవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేసి దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి ఈరోజు అర్ధరాత్రి వరకు ఈ కార్యక్రమాలు కొనసాగించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించిన దాంట్లో భాగంగా హైదరాబాద్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా మరి మోడీ గారు అధికారానికి వచ్చిన తర్వాత కార్మికుల మీద, అదేవిధంగా ప్రజల మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నాడు, పని గంటలు పెంచుతున్నాడు, మరి అదే సందర్భంలోనే ప్రైవేటీకరణ చేస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలని అమ్మివేస్తున్నాడు. ఒక పక్కనేమో విపరీతంగా ధరలు పెరుగుతున్నాయి, పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు పెరుగుతున్నాయి. కానీ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా అదే పద్ధతిలో కార్మికుల యొక్క వేతనాలను పెంచే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరి తప్పనిసరిగా ఆ రోజు క్విట్ ఇండియా మూవ్మెంట్ పేరుతోటి దేశానికి స్వతంత్రం వచ్చేంత వరకు కోటాను కోట్ల మంది కార్మికులు పెద్ద ఎత్తున కూడా రోడ్ల మీదకి వచ్చి స్వతంత్రం తెచ్చారు. ఈ రోజు కూడా స్వతంత్రం వచ్చిన రోజు ఇప్పుడు మనం పన్నెండు గంటల రాత్రి వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఈ మోడీ ప్రభుత్వం కూడా దిగిపోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.